హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్స్లో కొన్న పర్ఫెక్ట్గా అచ్చం టెంపుల్లో పెట్టే ప్రసాదం లాగా స్వీట్ బూందీని జ్యూసీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ టిప్స్ ఫాలో అయ్యి కనుక మీరు బూందీని చేసినట్లయితే వంట సోడా వేయకపోయినా, బూందీ గరిటె లేకపోయినా బూందీ చాలా రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేస్తే ఇంకా ప్రతిసారి ఇదే పద్ధతిని ఫాలో అవుతారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ స్వీట్ బూందీ అయితే టెంపుల్లో పెట్టే ప్రసాదంలాగే పొడి పొడిగా ఉండడమే కాదు, ప్రతి పలుకు కూడా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ బూందీని చేయడం కోసం ముందుగా బూందీని ప్రిపేర్ చేసుకోవాలి కదండి. అందుకోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని ఖచ్చితంగా జల్లించి తీసుకోవాలండి. తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే నీళ్లు ఒకేసారి వేసినట్లయితే పిండి ఉండల కింద ఫామ్ అయిపోతుందండి. ముందు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా గట్టిగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకుని పిండిని కలుపుకోవాలి. బూందీ కోసం పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి మరీ పల్చగా అలా అని మరీ చిక్కగా కాకుండా దోసల పిండి కన్సిస్టెన్సీలోకి ఉండాలి. ఉండలు లేకుండా పిండిని కలుపుకున్న తర్వాత మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇలా పిండిని కలుపుకోవడానికి నాకైతే 3/4 కప్పు వరకు నీళ్లు పట్టాయండి. ముందే నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా రెడీ చేసుకోండి. వంట సోడా లేకుండా బూందీ గుల్లగా రావాలి అంటే 1 టేబుల్ స్పూన్ వేడివేడి నెయ్యిని కానీ లేదా నూనెని కానీ వేసుకోవాలి. స్వీట్ బూందీలోకి నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందని నేను నెయ్యి వేస్తున్నానండి. మీరు నూనె అయినా సరే వేసుకోవచ్చు. నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకున్న తర్వాత పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండికి స్మూత్ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు బూందీని ప్రిపేర్ చేసుకుందాము. బూందీ పెర్ఫెక్ట్గా రావాలంటే 2 స్టెప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఒకటి, పిండి కన్సిస్టెన్సీని కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే 2, ఆయిల్ హీట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఆయిల్ హీట్ అనేది చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ముందు ఇలా కొద్దిగా పిండిని ఆయిల్లో వేసి చూడండి. వెంటనే పిండి పైకి తేలినట్లయితే ఆయిల్ హీట్ అనేది కరెక్ట్గా ఉన్నట్లు. నూనె బాగా వేడైన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని బూందీ గరిటను ఆయిల్కి తగలకుండా కొంచెం పైకి పెట్టుకుని ఒక్కొక్క గరిటె పిండిను బూందీ గరిటెలోకి వేసుకోవాలి.
పిండిని బూందీ గరిటెలో వేసుకున్న తర్వాత పిండిని గరిటెతో రుద్దడం కానీ లేదా గరిటెని తట్టడం కానీ చేయాల్సిన అవసరం లేదండి. ఏమి చేయకుండానే పిండి ఆయిల్లో డ్రాప్ అయ్యి వెంటనే రౌండ్ షేప్లోకి పైకి తేలుతూ వస్తుంది. పిండి గరిటెలో వేసి వదిలేస్తే ఎలా వస్తుంది, గరిటెతో రుద్దితే ఎలా వస్తుంది అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. గరిటెతో రుద్దినట్లయితే బూందీ ఒకదానికొకటి అతుక్కోవడం, తోకలు రావడం లాంటివి జరుగుతాయి. బూందీ వేసుకునేటప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బూందీని ఫ్రై చేసుకోవచ్చు. స్వీట్ బూందీ కోసం మరీ ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదండి. ఇలా క్రిస్పీగా అయితే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అలాగే ఆయిల్ హీట్ అనేవి పర్ఫెక్ట్గా చూసుకున్నట్లయితే ఎంత పిండితోటి బూందీ చేసినా కూడా చక్కగా అంతా కూడా రౌండ్ షేప్లోకి వస్తుంది. ఇలా బూందీ వేసుకునే ప్రతిసారి గరిటెకుండే ఎక్స్ట్రా పిండిని రెండు వైపులా కూడా తుడిచేసి వేసుకున్నట్లయితే హోల్స్ బ్లాక్ అయిపోకుండా బూందీ పర్ఫెక్ట్గా ఆయిల్లో డ్రాప్ అవుతుంది. ఎప్పుడు బూందీని ప్రిపేర్ చేసినా సరే ఇలా వెడల్పుగా ఉండే ప్యానుల్లో చేసుకున్నట్లయితే ఎక్కువ మెస్ అయిపోకుండా ఉంటుంది. అలాగే ఒకేసారి ఎక్కువ పిండితోటి బూందీని వేసుకోవచ్చు. దానివల్ల తక్కువ టైంలోనే ఎక్కువ బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. బూందీ గరిటె లేకపోయినా డీప్ ఫ్రైకి ఉపయోగించే ఈ చిల్లుల గరిటెతో కూడా మనం చాలా ఈజీగా ఇదే పద్ధతిలో పర్ఫెక్ట్గా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. బయట షాప్స్లో అలాగే టెంపుల్స్లో చూసే బూందీ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. అలా ప్రిపేర్ చేయడం కోసం లాస్ట్ బ్యాచ్ పిండిలో ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ని కలుపుకోవాలి. రెడ్ కానీ గ్రీన్ కలర్ కానీ వేసుకోవచ్చు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని కూడా బూందీ కింద వేసుకోవాలి. ఇలా ఒక కలర్ అయినా వేసి చేసుకోవచ్చు, లేదంటే రెడ్ గ్రీన్ రెండు కలర్స్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బూందీని కూడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలోకి వేసుకుని రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు స్టెప్స్ కనుక ఫాలో అయినట్లయితే బూందీ ఇలా చక్కగా రౌండ్ షేప్లోకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్వీట్ బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు వరకు నీళ్ళను కూడా వేసుకోవాలి. శనగపిండిని ఎంతైతే తీసుకున్నామో అదే కప్పుతో పంచదారను కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. ఈ స్వీట్ బూందీ కోసం ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం స్టిక్కీగా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. పాకం చిక్కబడకుండా ఉండడం కోసం ఇందులోకి 2-3 చుక్కల నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, 2-3 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలోకి ముందుగా రెడీ చేసుకున్న బూందీని వేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. బూందీ కొంచెం చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి బూందీని వేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి.
బూందీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి టెంపుల్ స్టైల్ ఫ్లేవర్ రావడం కోసం చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పుచ్చపప్పును, 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. ఇలా పచ్చివే వేసుకోవచ్చండి, వీటిని ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ బూందీ కడాయిని పక్కకు పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత గెరటితోటి ఒకసారి బాగా కలుపుకోండి. అప్పటికే బూందీ సగం పాకాన్ని పీల్చేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని 4-5 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో గంటకు ఒకసారి మూత తీసుకుని కదుపుకుంటూ ఉండాలి. ఇలా గంటకు ఒకసారి కలుపుకోవడం వలన బూందీ పాకం మొత్తాన్ని ఈవెన్గా పీల్చుకుంటుంది. ఇలా 5-6 గంటల పాటు వదిలేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పాకం అంతా బూందీ పీల్చేసుకుని ఎక్కడ తడి అనేది లేకుండా ఇలా చక్కగా డ్రైగా తయారవుతుంది. లోపల మాత్రం చాలా జ్యూసీగా ఉంటుంది. అయితే నిమ్మరసాన్ని 2-3 చుక్కల కంటే ఎక్కువ వేసుకోవద్దన్నాను కదండి. టేస్ట్ గురించి మాత్రమే కాదు, నిమ్మరసాన్ని ఎక్కువ వేసుకోవడం వలన 5-6 గంటల పాటు బూందీ వదిలేసిన తర్వాత ఒకదానికొకటి అతుక్కుపోతాయన్నమాట. అలా కాకుండా ఉండాలి అంటే నిమ్మరసాన్ని కొంచెం మాత్రమే వేసుకోవాలి. 1 కప్పు శనగపిండి, 1 కప్పు పంచదారతోటి మనకి ఇంత క్వాంటిటీ స్వీట్ బూందీ రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ బూందీని ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే దాదాపుగా 10 రోజుల పైనే ఫ్రెష్గా ఉంటుంది. మరి ఈ టిప్స్ తోటి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ బూందీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.